ఈ వీడియోలో ప్రపంచంలోని 10 మంది వింత పిల్లల గురించి మీకు ప్రజెంట్ చేయబోతున్నాను. వీరిని వింత పిల్లలు అని ఎందుకు అనాల్సి వస్తుంది అంటే, వీరిలో ఒకరు చూడటానికి తాబేల ఆకారంలో ఉంటారు, మరొక పాప మెర్మైడ్లా ఉంటుంది, ఇంకో పిల్లవాడిని ఫిష్ బాయ్ అంటారు. ఇందులో ఒక పాప ఏడిస్తే కన్నీళ్లు కాకుండా రక్తం వస్తుంది. ఈ వీడియోలో ఎందుకంటే ఆశ్చర్యకరమైన పిల్లల్ని మరికొంతమందిని మీరు చూస్తారు. బట్ కంటెంట్లోకి వెళ్ళబోయే ముందు నాదొక రిక్వెస్ట్, ముందు ముందు మరింత మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ మీకోసం నా ఛానల్లో అప్లోడ్ చేస్తాను. వాటిని చూడటం కోసం నా ఛానల్కి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఫోటోలో మీరు చూస్తున్న వ్యక్తి పేరు బాయజెడ్ హుస్సేన్, దేశం బంగ్లాదేశ్. ఫోటో చూసి ఇతన్ని మీరు ముసలివాడు అనుకుంటే పొరబడినట్లే. కారణం ఇతని వయసు కేవలం 4 సంవత్సరాలు, కానీ 80 సంవత్సరాల వల్ల ఉంటాడు. ఈ స్టేజ్ని వైద్య భాషలో ప్రొగేరియా అంటారు. అంటే మనిషి ఆకారం మాత్రమే వయసు మీరిన వల్ల ఉంటుంది, కానీ మెంటల్ మెచ్యూరిటీ మాత్రం రియల్ ఏజ్కి తగినట్లు ఉంటుంది. ఇతని పేరు హ్యోమ్యోంగ్ షిన్, దక్షిణ కొరియా దేశస్థుడు. మొదట చెప్పిన పిల్లవాడికి ఆపోజిట్ అని చెప్పవచ్చు. కారణం ఇతని వయసు 26 సంవత్సరాలు, కానీ ఇంకా ఎలిమెంటరీ స్కూల్ బాయ్లా ఉంటాడు. ఇప్పటి వరకు ప్రపంచంలో మెర్మైడ్స్ ఉన్నాయా లేదా అనేది ఒక మిస్టరీ. ఇప్పుడు నేను చెప్పబోయేది మెర్మైడ్ ఆకారంలో ఉన్న ఒక పాప గురించి. ఈమె పేరు షేలో పైపింగ్. పుట్టుకతోటి రెండు కాళ్ళు కలిసి పుట్టడం వల్ల చూడ్డానికి మెర్మైడ్లా ఉంటుంది. సర్జికల్ కాంప్లికేషన్స్ వల్ల ఈమె రెండు లెగ్స్ను డాక్టర్స్ సపరేట్ చేయలేకపోయారు. ఈమెకి జెనిటల్స్ లేవు, బ్లాడర్ లేదు, రెక్టమ్ అలానే యూట్రస్ కూడా లేవు. 10 years ఏజ్లో న్యూమోనియా వ్యాధితో చనిపోయింది. ఈ పిల్లవాడి పేరు పాన్ షన్ హాంగ్, చైనాకు చెందినవాడు. ఫిష్ బాయ్ అని పిలుస్తారు. కారణం చేప చర్మంపై పొలుసుల మాదిరిగా ఇతని చర్మం కూడా ఉంటుంది. ఈ పిల్లవాడికి స్వెట్టింగ్ రాదు, స్కిన్ ఎప్పుడూ డ్రైగా ఉంటుంది. ఈ స్టేజ్ని సివియర్ ఇక్థియాసిస్ అంటారు. పాపం ఈ పిల్లవాడు విపరీతమైన దురద, బాడీలోని ఎక్సెస్ హీట్ వలన ఏ రోజు సరిగా నిద్రపోలేడు. ఈ పిల్లవాడి పేరు బెన్ అండర్వుడ్. రెటినల్ క్యాన్సర్ రావడం వల్ల రెండు కళ్ళను తీసేయాల్సి వచ్చింది. ఇతనికి 5 years వచ్చేటప్పటికి ఎక్కువ లొకేషన్ ట్రైనింగ్ ఇచ్చారు. గబ్బిలం ఎలా అయితే ఎక్కువ లొకేషన్ సౌండ్స్ ద్వారా దగ్గరి దూరం వస్తున్న అంచనా వేసుకుంటుందో అలా అన్నమాట. ఈ విధమైన ట్రైనింగ్ ఉన్న ప్రపంచంలోని మొదటి వ్యక్తి ఇతను మాత్రమే. ఇలా ఇతను బాస్కెట్బాల్ అలానే బైక్ రైడింగ్ కూడా చేయగలడు. బట్ దురదృష్టవశాత్తు 16 సంవత్సరాల వయసులో ఇతను చనిపోయాడు. ఇప్పుడు మీరు చూడబోయేది ప్రపంచంలోని స్మాలెస్ట్ థిన్ గర్ల్. ఈమె పేరు షార్లెట్ గార్సెడ్, దేశం అమెరికా. ఇప్పుడు ఈమె వయసు 5 సంవత్సరాలకి పైగానే. ఇదే వయసు గల పిల్లలతో కంపేర్ చేసినప్పుడు ఈమె హైట్, వెయిట్, టోటల్ ఫిజికల్ స్ట్రక్చర్లో చాలా వేరియేషన్ కనిపిస్తుంది. At present her height 68 centimetres only, weight 4 kgs.
వైద్య భాషలో ఈ స్టేజ్ని ప్రీ ఓర్డియల్ డ్వార్ఫిజం అంటారు. ఇప్పుడు చూడబోయేది తాబేలు ఆకారం లాంటి పిల్లవాడు. ఈ పిల్లవాడి పేరు డైడియర్ మోండిల్వో. దేశం కొలంబియా. ఇతన్ని టర్టిల్ బాయ్ అని పిలిచేవారు. కారణం వీపు పైన తాబేలు ఆకారంలో భారీగా పెరిగిన చర్మం వల్ల. కొద్ది కాలం క్రితం ఈ పిల్లవాడికి సర్జరీ చేసి ఆ స్కిన్ని తొలగించారు. ఇప్పుడు ఇలా ఉన్నాడు. నోస్ లేకుండా జన్మించి బ్రతకడం సాధ్యమా? ఇది సాధ్యమని మనం ఎవరూ ఊహించలేము. కానీ ఇప్పుడు నేను చెప్పబోయే ఒక అమ్మాయిని చూస్తే మన ఊహ తప్పని తేలుతుంది. ఈమె పేరు టెస్సా ఎవాన్స్. దేశం ఐర్లాండ్. బై బర్త్ ఈమెకి నోస్ లేదు. పుట్టిన తర్వాత కొద్ది రోజులకు త్రోట్ వద్ద సర్జరీ చేసి ఆక్సిజన్ని ఆర్టిఫిషియల్గా అందేలా చేశారు. ప్రపంచంలోని ఇటువంటి నోస్ లేని 40 కేసెస్లో ఈమె ఒకరు. ప్రపంచంలోనే మొదటిసారిగా ఈమెకు నోస్ ఇంప్లాంట్ సర్జరీ చేశారు. కానీ నోస్ పూర్తి షేప్ తీసుకోవడానికి కొన్ని సంవత్సరాలు పడుతుందట.
ఏడ్చినప్పుడు ఎవరికైనా కన్నీళ్ళ బదులు రక్తం వస్తే జోక్ కాదండి, ఇది నిజం. ఇప్పుడు నేను చెప్పబోయేది అటువంటి లక్షణాలున్న ఒక అమ్మాయి గురించి.
ఈమె పేరు ట్వింకిల్ ద్వివేది. మన దేశానికే చెందిన వ్యక్తి. ఏడ్చినప్పుడు మనకు కన్నీళ్లు వస్తాయి, కానీ ఈమెకు మాత్రం రక్తం వస్తుంది. కేవలం కళ్ళు మాత్రమే కాదు, హ్యాండ్స్, లెగ్స్, స్కాల్ప్ నుంచి కూడా బ్లడ్ వస్తుంది. ఈ స్టేజ్ని వైద్య భాషలో హిమలోక్రియా అంటారు.
మనందరికీ నోట్లో 32 పళ్ళే ఉంటాయి. కానీ ఇప్పుడు నేను చెప్పబోయే పిల్లవాడికి మాత్రం 300కు పైగా ఉన్నాయి. ఈ పిల్లవాడి పేరు జాన్ క్రాస్ కార్ల్ క్యూరాంటే. ఇతని వయసు 9 సంవత్సరాలు. ఇతనికి నోట్లో 300కు పైగా టీత్ ఉన్నాయి.
పంటి నొప్పులతో డాక్టర్ దగ్గరికి వెళ్తే డాక్టర్ ఎక్స్రే తీసి షాక్ తిన్నాడు. కారణం ఇతను ఎక్స్రేలో దాదాపు 300కు పైగా టీత్ ఉన్నట్లు తేలింది. ప్రజెంట్ సర్జరీ చేసి 40 టీత్ని తొలగించారు. ఇంకా 7కు పైగానే సర్జరీస్ చేయాల్సి ఉంటుందట. ఈ స్టేజ్ని వైద్య భాషలో హైపర్డాంటా అంటారు.
ఈ వీడియోను చూస్తున్నసేపు ఈ పిల్లలందరూ మనకు వింతగానే అనిపిస్తారు. కానీ వీరి రోజువారీ బాధ మనం అర్థం చేసుకోలేనిది కాదు. ఈ వీడియోలో ఉన్న 10 మంది పిల్లల్లో చనిపోయిన ఇద్దరు పిల్లలు ఆ టర్టిల్ బాయ్ని మినహాయిస్తే మిగిలిన వారందరూ ఎప్పటికైనా మనందరిలో నార్మల్ లైఫ్ని లీడ్ చేయాలని ఆశిద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. అలానే నెక్స్ట్ వీక్ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఆ వీడియో చూడటం కోసం నా ఛానల్కి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. Signing off, Vasu Telugu facts.